మైలవరంపై వైసీపీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ పార్టీ వీడనున్నట్లు సంకేతాలుండడంతో ప్రత్యామ్నాయంపై దృష్టి పెట్టింది. వచ్చే ఎన్నికల్లో సీటును బీసీ యాదవ వర్గానికి కేటాయించే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే ఆ కేటగిరీ నేతల కోసం పార్టీ అన్వేషణ జరుగుతోంది. రెండు వేల పద్నాలుగులో బీసీ, రెండు వేల పంతొమ్మిదిలో కమ్మ సామాజిక వర్గానికి వైసీపీ టికెట్ ఇచ్చింది. ఈసారి కూడా మైలవరం నుంచి పోటీ చేసేందుకు కమ్మ సామాజిక వర్గ నేతలు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. మైలవరంపై వైసీపీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ పార్టీ వీడనున్నట్లు సంకేతాలుండడంతో ప్రస్తుతం ప్రత్యామ్నాయంపై దృష్టి పెట్టింది వైసీపీ అధిష్టానం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ live లో ఉన్నారు. శ్రీకాంత్,
మైలవరం నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ అధిష్టానం అయితే ఫోకస్ పెట్టుకున్నట్టుగా అయితే మనకి అర్థమవుతుంది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వసంత కృష్ణ ప్రసాద్ పార్టీ వీడుతున్నట్టుగా అయితే సంకేతాలు కూడా ఇప్పటికే ఇచ్చిన నేపథ్యంలో రేపు సిద్ధం సభకు సంబంధించి కూడా ఆయన పూర్తి స్థాయిలో ఈ సభకు దూరంగా ఉంటున్న నేపథ్యంలో కేశినేని నాని ఈ పూర్తి స్థాయిలో ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్న నేపథ్యంలో ఏదైతే మైలవరం నియోజకవర్గానికి సంబంధించి వచ్చే ఎన్నికల అభ్యర్థికి సంబంధించి ప్రత్యామ్నాయం ఎవరు అనే దాని మీద కసరత్తు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇందుకు సంబంధించి బీసీ వర్గానికి వచ్చే ఎన్నికల్లో టికెట్ కేటాయించాలనే ఆలోచనతో అధిష్టానం ఉన్నట్టుగైతే మనకు సమాచారం అందుతుంది. ఇది కూడా బీసీలో యాదవ వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఈ టికెట్ను కేటాయించాలనే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టుగైతే సమాచారం అందుతుంది. అందులో ఎవరెవరు నేతలు ఉన్నారు ఆ కేటగిరీకి సంబంధించిన అయితే ప్రస్తుతం ఆ నేతలను ఎంపిక చేసే పనిలో కూడా పార్టీ పెద్దలు ఉన్నట్టుగా కూడా మనకి తెలుస్తా ఉంది. రెండు వేల పద్నాలుగులో బీసీ గౌడ కమ్యూనిటీకి సంబంధించి జోగి రమేష్కి టికెట్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి వసంత కృష్ణ ప్రసాద్కి టికెట్ కూడా కేటాయించారు. ఇక ఈ ఎన్నికలకు సంబంధించి బీసీ యాదవ్ అనేది కొత్తగా తెర మీదకి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. జోగి రమేష్ కూడా వసంత కృష్ణ ప్రసాద్ పార్టీ వీడుతున్నారు కాబట్టి తిరిగి తనకు మైలవరం ఇవ్వాలనే ప్రతిపాదనను కూడా అధిష్టానం దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా ఆయన పెనమలూరుకే వెళ్లి పనిచేసుకోవాలని అధిష్టానం చెప్పినట్టుగా అయితే మనకి తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మరోసారి బీసీకి రెండు వేల పద్నాలుగు మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా అవకాశం ఇవ్వాలన్న ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. మరోవైపున కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది నేతలు కూడా వచ్చే ఎన్నికల్లో మైలవరం నుంచి టికెట్ దక్కించుకొని పోటీ చేయడానికి తమ వంతు ప్రయత్నాలు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక బీసీ కేటగిరీకి సంబంధించి ఒకవైపున అధిష్టానం పరిశీలన చేస్తూనే మరోవైపున కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ ప్రయత్నాలను కూడా ఒకవైపున పరిశీలన చేస్తున్నట్టుగా మనకి తెలుస్తా ఉంది. ఇక యాదవ వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారనే దాని మీద కూడా పార్టీ పెద్దలు ప్రస్తుతం ఆరా తీస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. జిల్లా నుంచి గతంలో పెనమలూరు ఎమ్మెల్యేగా పార్థసారథి ఉన్నారు. ఆయన పార్టీని వీడి వెళ్లిపోయిన నేపథ్యంలో ప్రస్తుతం అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని మైలవరానికి పరిశీలించడం అనేది కొంత సమీకరణంగా అయితే మనం చెప్పుకోవచ్చు.
శ్రీకాంత్, అంటే ఏదైనా ఒత్తిడి ఉందా పలానా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి అధిష్టానానికి?
అంటే ప్రస్తుతానికైతే యాదవ వర్గానికి సంబంధించి ఎవరి పేరుని పార్టీ అధిష్టానం పరిశీలిస్తుంది అనేది అయితే ఇంతవరకు బయటికి రాలేదు. ఎందుకంటే దీనికి సంబంధించి రెండు రోజుల నుంచే చర్చ కూడా ప్రారంభమైంది అనేది అయితే మనకి తెలుస్తుంది. ఏదైతే మైలవరం ఉందో ఆ మైలవరంలోనే కొంతమంది ఏదైతే కింద స్థాయి రెండో సెకండ్ శ్రేణి నాయకులు ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా కొన్ని ఈ సామాజిక వర్గంలో పరిశీలన వస్తున్నప్పటికీ కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలంటే కనుక కొంత అతనికి కూడా ఇండివిజువల్గా ఫేస్ వాల్యూ కూడా ఉండాలి. కాబట్టి అటువంటి నేతలు ఎవరైనా ఉన్నారా, ఇక్కడ కాకపోతే వేరే ప్రాంతంలో ఉన్నారా, వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి పోటీ చేయించవచ్చా అనే అంశం మీద పేర్ల పరిశీలన అయితే ఇంకా మొదలైంది. దీనికి సంబంధించి క్లారిటీ ఒకటి రెండు రోజుల్లో వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. బీసీకి దానికి సంబంధించి తొలి ప్రయారిటీ అయితే అధిష్టానం ఇస్తుంది. అక్కడ నుంచి వర్కౌట్ అవ్వకపోతే కనుక కమ్మ సామాజిక వర్గం పేరు పరిశీలిస్తారనేది అయితే మనకి సమాచారం అందుతుంది. ఫస్ట్ ప్రయారిటీ కింద బీసీ యాదవ వర్గానికి సంబంధించిన వాళ్ళకి టికెట్ ఇవ్వాలనేది అధిష్టానం తొలి ప్రయారిటీగా ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. ఆ పేర్ల పరిశీలన ఇప్పుడే దాన్ని ఫిల్టర్ చేయటం అనేది మొదలు పెట్టారు కాబట్టి ఒకటి రెండు రోజుల్లో కొన్ని పేర్లు తెర మీదకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది.
అంటే నాన్ లోకల్ వాళ్ళని కూడా తీసుకొచ్చి నియోజకవర్గాల్లో పెడుతున్నారు కాబట్టి మైలవరానికి కూడా నాన్ లోకల్ అనే క్యాల్కులేషన్ ఏమైనా వేసుకునే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి శ్రీకాంత్?
అంటే ఖచ్చి ఖచ్చితంగా కూడా లోకల్ నాన్ లోకల్ అనేది ప్రస్తుతం అంశంగా తీసుకోవాల్సిన అవసరం లేదనేది వైసీపీ మార్పులు చేర్పులతో అయితే మనకి అర్థమవుతుంది. కేవలం ప్రభుత్వం చేసిన పని, ప్రభుత్వం ప్రజలకు చేసిన సంక్షేమ కార్యక్రమాలు బేస్ చేసుకొని పూర్తి స్థాయిలో ప్రజల్లో ఇప్పటికే పార్టీ ఉంది కాబట్టి క్యాండిడేట్ని మాత్రం అక్కడ లోకల్గా ఉన్న పరిస్థితుల నేపథ్యంలోనే నిర్ణయించాలనే ప్రతి ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే కొంతమంది అభ్యర్థుల్ని వేరు వేరు ప్రాంతాలను కూడా షఫలింగ్ చేస్తున్న నేపథ్యంలో లోకల్గా ఉన్న వ్యక్తి పేరుని పరిశీలించినప్పటికీ కూడా అంతకు మించి నాన్ లోకల్ వ్యక్తికి అక్కడ గెలిచే అవకాశాలు ఉంటే కనుక వాళ్ళకు కూడా టికెట్లు ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో అధిష్టానం వెనుకడుగు వేయట్లేదు. కాబట్టి ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అనే అంశం పక్కన పెట్టి అక్కడ గెలవటానికి అవకాశం ఉన్నటువంటి బీసీ అభ్యర్థి ఎవరు అనేదే ఫస్ట్ ప్రయారిటీగా వైసీపీ అధిష్టానం జల్లెడ పట్టి ఆ పేర్లను కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తూ ఉంది.
Right Srikanth, thanks for the updates.